హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళకైతే కళ్ళు లేవండి. వీళ్ళు ఒక గంట రెండు గంటల నుంచి ఇక్కడ పాటలు పాడుతూ వాళ్ళకి తెలిసిన విద్యతోనే వాళ్ళు బతకాలని చెప్పేసి స్వయం కృషి అంటారు కదండి, అలాగే చెప్పి వాళ్ళు స్వయంగా సంపాదించుకుంటేనే వాళ్ళకి తృప్తి అని చెప్పి అన్నారండి. మేమైతే అడుక్కోలేము మేడం, కళ్ళు లేవని చెప్పేసి అడుక్కోవడం అయితే మాకు చేత కాదు, అలా తింటే కూడా మా ఒంటికి పట్టదండి అని చెప్పేసి అంటున్నారండి. వాళ్ళకి తెలిసిన విద్య ఏంటంటే సింగర్ లాగా పాట పాడటమేనండి. ఆ పాటలు కూడా ఏం పాటలు పాడుతున్నారో తెలుసా అండి? అక్కడ వింటే ఒళ్ళు గగ్గుర్లు పొడిచేలాగా ఉందండి. అక్కడ ఏడుకొండల బాబు పాట పాడుతున్నారండి. ఆ వెంకన్న బాబు పాట పాడుతుంది తను. స్వామి ఏడుకొండలు దిగిరా స్వామి అని చెప్పి, నా బాధ ఆలకించు స్వామి అని చెప్పేసి తను పాడుతుందండి. తనకు కళ్ళు లేవని చాలా బాధపడుతుందండి. కళ్ళుండి మనం ఇన్ని ఘోరాలు ఇన్ని నేరాలు మనం ప్రపంచంలో చాలా చూస్తున్నామండి. తనేమో కళ్ళు లేవని చెప్పేసి తను చాలా బాధపడుతుంది. వాళ్ళని పట్టించుకున్న వాళ్ళు కూడా లేరని చెప్పేసి త వాళ్ళిద్దరూ చెప్తున్నారండి. వాళ్ళ మాటల్లో మాత్రం ఆవేదన చాలా ఉందండి. ఎవరైనా సరే ఒక రూపాయి సాయం చేస్తారు, రెండు రూపాయలు సాయం చేస్తారని కాదు మేడం, కనీసం ఎందుకు పాడుతున్నారు ఏంటి అసలు వీళ్ళిద్దరు ఏంటి అని కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా మాకెళ్ళి కనీసం చూడటం కానీ, మాకు ఆ దగ్గర ఆగటం కానీ, ఏ ఊరు ఎక్కడ అలా ఏది అడగట్లేరండి అని చెప్పేసి అక్కడ వాళ్ళు బాధపడుతున్నారండి. ఆ ఆవేదన చూస్తే నాకు కూడా బాగా జాలేసిందండి. నాకు తోచిన సాయం అయితే వారికి చేశాను. చేసేసి నేనైతే వచ్చానండి. ఇలా వారికి ఏదో ఒక సాయం చేస్తే మనకు కూడా మంచిదే కదండి. ఇలాంటి వాళ్ళకి సాయం చేయడం అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇలాంటి వాళ్ళ కోసం అయితే నేనైతే ఎంత దూరమైనా ముందుకెళ్ళి సాయం చేయడానికైతే మా వారు కానీ నేను కానీ ముందుగా ఉంటామండి. అలాగే అనాథ పిల్లలకు కూడా బాగా సాయం చేయాలనిపిస్తూ ఉంటుందండి. మాకు చేతనైన సాయం అనాథ పిల్లలకు కూడా చేస్తూ ఉంటాము. కాళ్ళు లేని వాళ్ళకి, ఇలా హ్యాండిక్యాప్స్ ఎవరికైనా సరే ముందుకెళ్ళి మేము సాయం చేస్తాం. మా పిల్లలకు కూడా అదే పద్ధతి నేర్పించామండి. ఇప్పుడు మా పిల్లలు హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు మమ్మీ ఇలా మేము చేస్తున్నాం సాయం అని అంటారండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు subscribe.